బ్రేకింగ్ న్యూస్ బిఆర్ఎస్ అధినేత కేసీఆర్ ను ఉద్దేశించి సీఎం రేవంత్ రెడ్డి హాట్ కామెంట్స్ చేశారు స్టేషన్ ఉందని విర్రవీగితే స్ట్రెచ్చర్ మీద పడారని ఎద్దేవా చేశారు ఇలాగే వ్యవహరిస్తే ఇక మార్చునీకే అంటూ వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు నాకేదో ఒక పెద్ద స్ట్రేచర్ ఉందని కొంతమంది మా స్ట్రేచర్ స్ట్రేచర్ మా స్ట్రేచర్ పెద్దదని ఇంతమంది మా ఎమ్మెల్యేలు స్ట్రేచర్ నేను స్ట్రెచర్ మీద కొండి స్ట్రెచర్ మీద నుంచి మార్చర్ పోతాడు రేపు పొద్దుగాలే స్ట్రేచర్ అనేది పొజిషన్కి ఉంటుంది ఇండివిజువల్కి ఉండదు ఇండివిజువల్ పర్సన్ ఇండివిజువల్ కాస్ట్కో స్ట్రేచర్ ఉండదు ఎమ్మెల్యేకి స్ట్రేచర్ ఉంటుంది ప్రభుత్వ ఉద్యోగికి స్ట్రేచర్ ఉంటుంది ఎమ్మెల్యేకి స్ట్రేచర్ ఉంటుంది ఎంపీకి స్ట్రేచర్ ఉంటుంది ఎమ్మెల్సీకి స్ట్రేచర్ ఉంటుంది మంత్రికి స్ట్రేచర్ ఉంటుంది ముఖ్యమంత్రికి ఉంటుంది గవర్నర్కి ఉంటుంది ప్రధానమంత్రికి ఉంటుంది రాష్ట్రపతికి ఉంటుంది ఆ కుర్చీకి స్ట్రేచర్ ఉంటుంది మీకు మీరు మాకు స్ట్రేచర్ ఉందని అనుకుంటే ఆ స్ట్రేచర్ ఉందని విర్రవీగితే స్ట్రేచర్ మీదకి పంపించరు ఇట్లే చేస్తే ఆ తర్వాత మార్చరీకి పోతారు అది కూడా గుర్తుపెట్టుకోవాలి అధినేత కేసీఆర్ ను ఉద్దేశించి సీఎం రేవంత్ రెడ్డి హాట్ కామెంట్స్ చేశారు స్టేషర్ ఉందని వెర్ర వీగితే స్ట్రెచ్చర్ మీద పడ్డారని ఎద్దేవా చేశారు ఇలాగే కనుక వ్యవహరిస్తే ఇక మార్చు రీకే అంటూ వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు సీఎం రేవంత్ రెడ్డి